మేడ్చల్ జిల్లా చర్లపల్లి రైల్వే స్టేషన్ బయట ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా స్టేషన్ నుండి బయటికి 4 బ్యాగులతో వచ్చారు. వాళ్ళను ఆపి తనిఖీ చేయగా బ్యాగులలో 21 ఎండు గంజాయి ప్యాకెట్లు. వారిని విచారించగా గంజాయిని విశాఖపట్నం నుంచి తెచ్చి చర్లపల్లి చుట్టుపక్కల ఏరియాలో హోల్సేల్గా అమ్ముచున్నామని తెలిపారు. వెంటనే అక్రమంగా గంజాయి కలిగి ఉండడం, రవాణా చేయడం, అమ్మడం నేరమని వారి వద్ద లభించిన 21 గంజాయి ప్యాకెట్స్ ఒక్కొక్కటి సుమారు 2 కేజీలు కలవు. మొత్తం 42 కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సిఐ మల్లయ్య సిబ్బంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం పట్టుబడిన గంజాయి 12 లక్షల విలువ ఉంటుందని తెలిపారు.
సిఐ గారు ఇట్లా తీసిన తర్వాత ఈ వెహికల్స్ అన్ని కనిపించాలి.